ఇర్మియా గ్రంథము యాభైవ అధ్యాయము బబూలోను గూర్చియు కల్దీల దేశమును గూర్చియు అయిన ఇర్మియా ద్వారా ఏహోవా సెలవిచ్చిన వాక్కు జనములలో ప్రకటించుడి సమాచారము తెలియచేయడి ధ్వజమునెత్తి మరుగుచేయక చాటించుడి బబూలోను పట్టబడును బేలు అవమానమునందును మరోదకు నేల పడవేయబడును బబూలోను విగ్రహములు అవమానమునందును దాని బొమ్మలు బోర్ల త్రోయపడును ఉత్తర దిక్కు నుండి దాని మీదకి ఒక జనము వచ్చుచున్నది ఏ నివాసీయు లేకుండా అది దాని దేశమును పాడు చేయను మనుష్యులేమి పశువులేమి అందరినూ పారిపోవదరు అందరినూ తరలిపోవదరు ఆ కాలమున ఆనాటికి ఇస్రాయేలు వారును యూదా వారును కూడి వచ్చెదరు ఏడ్చుచు సాగుచూ తమ దేవుడైన ఏహోవాద్ద విచారించుటకై వచ్చెదరు ఎన్నటికిని మరువబడిని నిత్య నిబంధన చేసుకుని ఏహోవాను కలుసుకుందాము రెండని చెప్పుకునుచు సియోను తట్టు అభిముఖులై అచ్చటికి వెళ్ళు మార్గము ఏదని అడుగుచూ వచ్చెను ఇదే ఏహోవా వాక్కు నా ప్రజలు తప్పిన గొర్రెలుగా ఉన్నారు వారి కాపరులు కొండల మీదికి వారిని తోలుకుని పోయి వారిని తప్పించిరి జనులు కొండ కొండకు వెళ్ళుచు తాము దిగవలసిన చోటు మరచిపోయిరి కనుగొనిన వారందరూ వారిని భక్షించుచూ వచ్చరి వారి శత్రువులు మేము అపరాధులము కాము వీరు న్యాయమునకు నివాసమును తమ పితరులకు నిరీక్షణాధారమునగా ఏహోవా మీద తిరుగుబాటు చేసినందున ఇది వారికి సంభవించనని చెప్పుదురు బబులో నుండి పారిపోవుడి కల్దీయుల దేశంలో నుండి బయలు మందలకు ముందు మేకపోతులు నడుచునట్లు ముందర నడువుడి ఉత్తర దేశము నుండి మహాజనముల సమూహమును నేను రేపుచున్నాను బబులోను నాకు విరోధముగా దానిని రప్పించుచున్నాను ఆ జనులు మీదకి యుద్ధ పంక్తులు తీర్చుచున్నారు వారి మధ్య నుండియే ఆమె పట్టబడును ప్రజ్ఞగల బలాఢ్యులు దోపుడు సొమ్ము పట్టుకునక మరలని రీతిగా వారి బాణములు అమోఘములై తిరిగి రాకుండును కల్దీల దేశము దోపుడు సమ్మగను దాని దోచుకుని వారందరూ సంతృష్టి నుందెదరు ఇదే వాకు నా స్వాస్యమును దోచుకుని వారలారా సంతోషించుచో ఉత్సహించుచు నురిపిడి వేయచు పెయ్యవలే గంతులు వేయచు బలమైన గుర్రముల వలె మీరు సకలించుచున్నారే నీ తల్లి బహుగా సిగ్గుపడును మిమ్మను కన్నది తెల్లబోవును ఇదిగో అది జనములన్నిటిలో అతి నీచ జనమగును అది ఎడారియో ఎండిన భూమియో అడవియో నగును ఏహోవారు రౌద్రమును బట్టి అది నిర్జనమగును అది కేవలము పాడైపోవును పోవును మార్గమున పోవు వారందరూ ఆశ్చర్యపడి దాని తెగుళ్ల చూచి ఆహా నీకి గతి పట్టినదా అందరూ ఆమె యహోబాకు విరోధముగా పాపం చేసినది విల్లు త్రొక్కువారలారా మీరందరూ బొబులోనునకు విరోధముగా దాని చుట్టూ యుద్ధ పంక్తులు తీర్చడి ఎడతెగక దాని మీద బాణములు వేయడి చుట్టూ కూడి దానిని బట్టి కేకలు వేయడి అది లోబడ నొప్పుకునుచున్నది దాని బురుచులు పడిపోవుచున్నవి దాని ప్రాకారములు విరగగొట్టబడుచున్నవి ఇది చేయు ప్రతీకారము దాని మీద పగ తీర్చుకునిడి అది చేసినట్టే దానికి చేయిడి బబూలోనలో నుండకుండా విత్తువారిని నిర్మూలన చేయడి కోతకాలమున కొడవలి పట్టుకుని వారిని నిర్మూలన చేయడి క్రూరమైన ఖడ్గమునకు భయపడి వారందరూ తమ ప్రజల యుద్ధకు వెళ్ళుచున్నారు తమ తమ దేశములకు పారిపోవుచున్నారు ఇస్రాయేల్ వారు చెదరిపోయిన గొర్రెలు సింహములు వారిని తొలగొట్టెను మొదట అశూరు రాజు వారిని భక్షించెను కడపట బహులోని రాజైన ఈ నిబుక ద్రేజరు వారి ఎముకలను నలగొట్టుచున్నాడు కావున ఇస్రాయేలు దేవుడును సైన్యముల కధిపతియు యెహోవా యహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు అశ్చూరు రాజును నేను దండించినట్లు బబులోని రాజును అతని దేశమును దండించేదను ఇస్రాయేలు వారిని తమ మేతస్థలమునకు నేను తిరిగి రప్పించేదను వారు కర్మేల మీదను భాషాని మీదను మేయుదురు ఎఫ్రాయిము కొండల మీదను గిలాతులు మేయిచ్చు సంతృష్టి నొందును ఆ కాలమున ఆనాటికి ఇస్రాయేలు దోషమును వెదికినను అది కనబడకుండను యూధా పాపములు వెదికినను అవి దొరకవు శేషింపజేసిన వారిని నేను క్షమించదను ఇదే వాక్కు దండెత్తి మరాతాయిల దేశము మీదకి పొమ్ము పెకోలు దేశం మీదకి పొమ్ము వారిని హతము చేయము వారు శాపగ్రస్తులను ప్రకటించుము నేను మీకిచ్చిన ఆజ్ఞ అంతటిని బట్టి చేయుము ఆలకించుడి దేశంలో యుద్ధ ధ్వని వినబడుచున్నది అధిక ధ్వని వినబడుచున్నది సర్వ భూమిని కొట్టుచున్న సమ్మెట తెగి బొత్తిగా విరగగొట్టబడిను అన్యజనులలో బబులోను బత్తిగా పాడైపోవును బబులోను నిన్ను పట్టుకునేటికై బోను పెట్టి ఉన్నాను తెలియకయే నీవు పట్టబడి ఉన్నావు ఏహోవాతో నీవు యుద్ధము చేయు భూనుకుంటివి నీవు చిక్కుపడి పట్టబడి ఉన్నావు కల్దీల దేశంలో ప్రభువును సైన్యముల కధిపతియు నగు ఏహోవాకు పనియున్నది ఏహోవా తన ఆయుధశాలను తెరచి కోపము తీర్చు తన ఆయుధంలను వెలుపలకి తెచ్చుచున్నాడు నలు దిక్కుల నుండి వచ్చి దానిమీద పడును దాని ధాన్యపు కొట్లను విప్పుడి కనపు కుప్పలు వేసినట్టు దానిని కుప్పలు వేయడి శేషమేమి లేకుండా నాశనము చేయడి దాని ఎడ్లన్నిటిని వధించుడి అవి వదకుపోవలెను అయ్యో వారికి శ్రమ వారి దినము ఆసన్నమాయెను వారి దండన కాలము వచ్చెను ఆలకించుడి పారిపోయి బబూలోని దేశంలో నుండి తప్పించుకుని వచ్చుచున్న వారి శబ్దము వినబడుచున్నది మన దేవుడగు ఏహోవా చేయు ప్రతీకార సమాచారమును తన ఆలయము విషయమై ఆయన చేయు ప్రతీకార సమాచారమును సియోనులో ప్రకటించుడి వారు వచ్చుచున్నారు బబులోను నాకు రండని విలికాండలను పిలువుడి విల్లు త్రక్కువారులారా మీరందరూ తన చుట్టూ దిగుడి అది ఏహోవా మీద గర్వపడినది ఇస్రాయలు పరిశుద్ధి మీద గర్వపడినది దానిలో నొగడును తప్పించుకునకూడదు దాని క్రియలను బట్టి దానికి ప్రతీకారం చేయడి అది చేసిన పని ఎంతటిని బట్టి దానికి ప్రతీకారం చేయండి కావున ఆ దినమున దాని యవనస్తులు దాని వీధులలో కూలుదురు దాని యోధులందరూ తుడిచివేయబడదురు ఇదే వాక్కు ప్రభువును సైన్యమున కధిపతియు నాకు ఏహోవా వాకు ఇదే గర్విష్ఠుడా నేను నీకు ఉన్నాను నీ దినము వచ్చుచున్నది నేను నిన్ను శిక్షించు కాలము వచ్చుచున్నది గర్విష్ఠుడు తొట్రెల్లి కూలును అతని లేవనెత్తువాడెవడను లేకపోవును నేను అతని పురములలో అగ్ని రాజబెట్టెదను అది అతని చుట్టు పట్టులన్నింటినీ కాల్చివేయును సైన్యముల కథపతియగు ఏహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు ఒకడును తప్పకుండా ఇస్రాయేలు వారును యూదా వారును బాధింపబడి వారిని చెరపెట్టిన వారందరూ వారిని గట్టిగా పట్టుకునిచున్నారు వారిని పోనిచ్చుటకు సమ్మతింపరు వారి విమోచకుడు బలవంతుడు సైన్యముల కథపతియగు ఏహోవా అని ఆయనకు పేరు భూమికి విశ్రాంతి కలిగజేయటకును బబూలోని నివాసులను కలవరపరచుటకును ఆయన బాగుగా వాదించి వారి వాజ్యమును కడముట్టించును ఏహో మాట ఇదే కల్దీయులను బబూలోని నివాసులను దాని అధిపతులను జ్ఞానులను కత్తిపాలగదరు ప్రగల్భములు పలుకువారు ఖడ్గవసులై పిచ్చివండ్రగదురు బలాఠ్యులు నిర్మూలమగు వరకు ఖడ్గము వారి మీద పడును ఖడ్గము వారి గుర్రముల మీద పడును వారి రథముల మీద పడును ఖడ్గము వారి మీదకి దిగట చేత దానిలోనున్న పరదేశులు స్త్రీల వంటి వారగతరు అది దాని నిధుల మీద పడగా అవి దోచుకునబడును నీళ్లకు ఎద్దడి తగులను అవి ఇంకిపోవును అది చెక్కబడిన విగ్రహములగును దేశము జనులు భీకర ప్రతిమలను బట్టి పిచ్చి చేష్టలు చేయదరు అందుచేతను అడవి పిల్లులను నక్కలను అక్కడ నివసించును నిప్పుకోళ్లను దానిలో నివాసము చేయను ఇక మీదట అది ఎన్నడూనూ నివాస స్థలము కాకపోవును తరతరములు దానిలో ఎవరినూ కాపురముండరు వాకు ఇదే సోదోమను గోమూరను వాటి సమీప పట్టణములను దేవుడు నాశనం చేసినట్టు జరిగిన రీతిగా ఎవడునూ అక్కడ కాపురం ఉండకపోవను ఏ నరుడును దానిలో బస చేయడు జనులు ఉత్తర దిక్కు నుండి వచ్చవారు మహాజనమును అనేక రాజులను బూదిగంతముల నుండి రేపబడిదరు వారు వింటిని ఈటను పట్టుకుని వచ్చెదరు వారు క్రూరులు జాలిపడని వారు వారి స్వరము సముద్ర ఘోషవలే ఉన్నది వారి గుర్రములను ఎక్కువారు బులోను కుమారి ఒకడు యుద్ధ పంక్తులు తీర్చు రీతిగా వారందరూ నీ మీద పంక్తులు తీర్చుచున్నారు బబూలోని రాజు వారి సమాచారము విని దుర్బలుడాయను అతనికి బాధ కలిగను ప్రసవ స్త్రీ వేదన వంటి వేదన అతనికి సంభవించను చిరకాల నివాసమును వలనని శత్రువులు యోద్ధాను ప్రవాహంలో నుండి సింహము వలె వచ్చుచున్నారు నిమిషంలోనే నేను వారిని దాని యుద్ధ నుండి తోలివేయుదను విస్మయముందును బబులోను పట్టబడుచున్నదను సమాచారం విని భూమి కంపించుచున్నది జనములలో అంగలార్పు వినబడుచున్నది